మహాశివరాత్రి అనేది శివభక్తులందరికీ అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజు శివుడికి విశేషమైన అభిషేకం చేస్తే కోటి రెట్లు పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతారు. మరి శివుడిని ఏమి ఉపయోగించి అభిషేకం చేస్తే ఎంతటి విశేష ఫలితం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. 1. గంగా జలం అభిషేకం. గంగాజలం శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దీనితో అభిషేకం చేస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి. దీని ఫలితం మోక్షప్రాప్తి, జన్మ జన్మల పాప విమోచనం. 2. పాలు అభిషేకం. గోవు పాలతో అభిషేకం చేస్తే మన మనసు శాంతి పొందుతుంది. దీని ఫలితం సంతాన ప్రాప్తి, కుటుంబ శ్రేయస్సు, ఆరోగ్య పరిరక్షణ. 3. పెరుగు అభిషేకం. పెరుగు శరీర శక్తిని పెంచుతుంది, శివుడిని ప్రశాంతంగా చేస్తుంది. దీని ఫలితం మనశ్శాంతి, ఆరోగ్య సమస్యల నివారణ. 4. తేనె అభిషేకం. తేనెతో అభిషేకం చేస్తే మధురవాణి, మంచి ప్రసిద్ధి లభిస్తాయి. దీని ఫలితం వాక్కులో మాధుర్యం, ఉపాధి లాభం. 5. పంచామృత అభిషేకం. పంచామృతం, పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యి ఉపయోగిస్తే అత్యంత పవిత్రంగా పూజ ఫలిస్తుంది. దీని ఫలితం దారిద్ర్య నాశనం, ఐశ్వర్య ప్రాప్తి. 6. నారికేళ నీరు అభిషేకం. కొబ్బరి నీరు శుద్ధి, పవిత్రతకు చిహ్నం. దీని ఫలితం కుటుంబంలో సౌఖ్యం, మంచి సంబంధాలు. 7. గన్నేరు, బిల్వపత్రం నీరు అభిషేకం. బిల్వపత్రాలతో చేసిన నీరు శివుడికి అత్యంత ప్రీతిపాత్రం. దీని ఫలితం మహాపాప విమోచనం. 8. చక్కెర నీరు అభిషేకం. చక్కెర కలిపిన నీరు శివుడికి అత్యంత మధురమైనదిగా భావిస్తారు. దీని ఫలితం కష్టాలు తొలగి శుభకార్యాలు జరుగుతాయి. 9. గంధం అభిషేకం. శివుడికి గంధంతో అభిషేకం చేస్తే ఆధ్యాత్మిక శక్తులు పెరుగుతాయి. దీని ఫలితం గృహ శుభత, ధర్మపరాయణత. 10. బంగారు నీరు అభిషేకం. బంగారాన్ని నీటిలో ఉంచి అభిషేకం చేస్తే కోటి రెట్లు పుణ్యం వస్తుంది. దీని ఫలితం అఖండ ఐశ్వర్యం, రాజయోగం. శివాభిషేక పద్ధతి. మహాశివరాత్రి రోజు ఇలా చేయండి. 1. శుభముహూర్తంలో అభిషేకం ప్రారంభించాలి. 2. ఓం నమః శివాయ మంత్రంతో ప్రతి ద్రవ్యంతో అభిషేకం చేయాలి. 3. అభిషేకం పూర్తయిన తరువాత బిల్వపత్రాలతో అర్చన చేయాలి. 4. నైవేద్యం సమర్పించి దీపారాధన చేయాలి. 5. క్షమాపణ ప్రార్థన చేసి తలనీలాలు సమర్పించి శివకృపను పొందాలి. ఫలితాలు మరియు ప్రయోజనాలు. కోటి రెట్లు పుణ్యం, ఆర్థిక అభివృద్ధి, ఆరోగ్య సమస్యల నివారణ, శివకృపతో అష్టైశ్వర్యాల ప్రాప్తి, భక్తి మార్గంలో ఉన్నత స్థితి. సంఖ్యాశాస్త్ర ప్రకారం అభిషేక సమయం. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం ఉదయం ఉదయం 6 గంటలు, ఉదయం 7 గంటలు ఆరోగ్య ప్రాప్తి. చిన్న నీలి రంగు చతుర్భుజాకారం మధ్యాహ్నం 12 PM, మధ్యాహ్నం 1 గంట ఐశ్వర్యం.
చిన్న నీలి రంగు చతుర్భుజాకారం రాత్రి రాత్రి 8 గంటలు నుండి అర్ధరాత్రి 12 గంటలు మోక్ష ప్రాప్తి. శివరాత్రి రోజు ఈ అభిషేకం చేస్తే శివ అనుగ్రహం లభించి జన్మజన్మల పాప విమోచనం జరుగుతుంది. మీరు కూడా ఈ మహాపర్వదినాన్ని సద్వినియోగం చేసుకుని శివుని కృపతో సకల శుభాలను పొందండి. ఓం నమః శివాయ.